Kadapa జిల్లాలో స్కూల్ బస్సుకు పెద్ద ప్రమాదం తప్పింది. స్కూల్ ముగిసిన తర్వాత పిల్లలను ఇంటి దగ్గర వదిలేందుకు వెళుతున్న బస్సు ప్రమాదానికి గురైంది. వల్లూరు మండలం తప్పెట్ల బ్రిడ్జి దగ్గర అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో బస్సు బాగా డ్యామేజ్ అయింది. అద్దాలు కూడా పగిలిపోయాయి. ప్రమాద సమయంలో బస్సులో 12 మంది విద్యార్థులున్నారు. వీరిలో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. వీరిని వెంటనే కమలాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కడప జిల్లాలో స్కూల్ బస్సుకు పెద్ద ప్రమాదం తప్పింది. స్కూల్ ముగిసిన తర్వాత పిల్లలను ఇంటి దగ్గర వదిలేందుకు వెళుతున్న బస్సు ప్రమాదానికి గురైంది. వల్లూరు మండలం తప్పెట్ల బ్రిడ్జి దగ్గర అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో బస్సు బాగా డ్యామేజ్ అయింది. అద్దాలు కూడా పగిలిపోయాయి. ప్రమాద సమయంలో బస్సులో 12 మంది విద్యార్థులున్నారు. వీరిలో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. వీరిని వెంటనే కమలాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కడప జిల్లాలో స్కూల్ బస్సుకు పెద్ద ప్రమాదం తప్పింది. స్కూల్ ముగిసిన తర్వాత పిల్లలను ఇంటి దగ్గర వదిలేందుకు వెళుతున్న బస్సు ప్రమాదానికి గురైంది. వల్లూరు మండలం తప్పెట్ల బ్రిడ్జి దగ్గర అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో బస్సు బాగా డ్యామేజ్ అయింది. అద్దాలు కూడా పగిలిపోయాయి. ప్రమాద సమయంలో బస్సులో 12 మంది విద్యార్థులున్నారు. వీరిలో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. వీరిని వెంటనే కమలాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కడప జిల్లాలో స్కూల్ బస్సుకు పెద్ద ప్రమాదం తప్పింది. స్కూల్ ముగిసిన తర్వాత పిల్లలను ఇంటి దగ్గర వదిలేందుకు వెళుతున్న బస్సు ప్రమాదానికి గురైంది. వల్లూరు మండలం తప్పెట్ల బ్రిడ్జి దగ్గర అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో బస్సు బాగా డ్యామేజ్ అయింది. అద్దాలు కూడా పగిలిపోయాయి. ప్రమాద సమయంలో బస్సులో 12 మంది విద్యార్థులున్నారు. వీరిలో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. వీరిని వెంటనే కమలాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.